Chittoor జిల్లాలో బురదలో చిక్కుకున్న ఏనుగును కాపాడేందుకు అటవీశాఖ ఆపరేషన్ గజ నిర్వహించింది. కుంకి ఏనుగుల సాయంతో బురదలో చిక్కుకున్న ఏనుగును ఒడ్డుకు చేర్చారు. యాదమరి మండలం గుడ్డివాణి చెరువులో నీళ్లు తాగేందుకొచ్చి బురదలో కూరుకుపోయింది ఒంటరి ఏనుగు. చెరువు నుండి బయటకు రాలేక అక్కడే ఏనుగు గీంకాకారాలతో అరుపులు శబ్దం చేయడంతో సమీపంలో ఉన్నటువంటి గ్రామస్తులు అక్కడికి చేరుకున్నారు. చెరువు దగ్గరికి వెళ్లి అక్కడ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ని చూశారు. ఏనుగు బురదలో చిక్కుకోవడంతో గ్రామస్తులు వెంటనే ఫారెస్ట్ అధికారులకి సమాచారం అందించారు. ఏనుగును చెరువులో నుంచి ఒడ్డుకు తీసేందుకు జేసీబీ సాయంతో ఎంత ప్రయత్నించినా కూడా ఏనుగును చెరువు నుంచి ఒడ్డుకు తీసుకురాలేకపోయారు. దీంతో రంగంలోకి కుంకి ఏనుగులను దించారు. ఆ రెండు కుంకి ఏనుగుల సాయంతో బురదలో చిక్కుకున్నటువంటి ఏనుగును పదిహేను గంటల పాటు శ్రమించి అటు అటవీశాఖ అధికారులు, పోలీసులు, రెస్క్యూ టీం సిబ్బంది ఏనుగును ఎట్టకేలకి ఒడ్డుకు చేర్చగలిగారు.